Hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి మీరు comment సెక్షన్లో అడిగిన డౌటేనండి, Dmlt course గురించి మీరు ఒక డౌట్ అడిగారు. Dmlt course చేయాలంటే ఏం ఏం రాయాలి అనేసి ఒక డౌట్ అడిగారు. ఆ డౌట్ మేము క్లియర్ చేయబోతున్నా. పొట్టి పొట్టి అని వచ్చింది comment సెక్షన్లో, అంటే అలా ఐడి నేమ్ పొట్టి పొట్టి అని వచ్చింది, ఎవరో తెలియదు కదా. అయితే మనం టాపిక్లోకి వెళ్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వాళ్ళకు కూడా ఈ డౌట్ ఉంటే కంపల్సరీ వాళ్ళ డౌట్ కూడా క్లియర్ అవుతుంది. Dmlt course చేయాలంటే ఎంసెట్ రాయాలా మేడం అనేసి అడిగారు. డిఎంఎల్టీ అంటే డిప్లొమా అండి. డిప్లొమా లెవెల్కి మనం ఎంసెట్ రాయాల్సిన అవసరం లేదు. డిప్లొమా టెన్త్ తర్వాత కూడా చేసుకోవచ్చు, డిఎంఎల్టీ ఇంటర్మీడియట్ తర్వాత కూడా చేసుకోవచ్చు. మనం డిఎంఎల్టీ మనకు జస్ట్ అది డిఎంఎల్టీ వచ్చేసి మనకు టెస్టుల గురించి ఉంటుంది కదా, అది నేను ఆల్రెడీ వీడియో డెప్త్గా చేసిన వీడియో చూడనట్లుంది. ఆ వీడియో కంపల్సరీ చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది Dmlt course గురించి. మనం డైరెక్ట్ కూడా వెళ్ళి మనం కాలేజ్లో అడ్మిషన్ తీసుకోవచ్చు. మనకు వచ్చిన మెరిట్ ప్రకారం మన ఇంటర్మీడియట్లో వచ్చిన మెరిట్ కానీ టెన్త్ క్లాస్లో వచ్చిన మెరిట్ మార్క్స్ ఉంటాయి కదా, దాని ప్రకారం మనం జాయిన్ అవ్వచ్చు. అదే ఇంకొకటి వచ్చేసి మేడం ఇది రెగ్యులర్గా వెళ్ళాలా అని వేరే వాళ్ళు అడిగారు. అది కొన్ని ఇన్స్టిట్యూషన్స్ యాక్సెప్ట్ చేస్తే రెగ్యులర్గా అవసరం లేదు. మనము ఎగ్జామ్స్ ఉన్నప్పుడు వెళ్ళాలి, ప్రాక్టికల్స్ ఉన్నప్పుడు వెళ్ళాలి కంపల్సరీ, అప్పుడు వెళ్తే సరిపోతుంది. ఇది రెగ్యులర్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. డిఎంఎల్టీకి డిప్లొమాకి ఎప్పుడు మనము ఎంసెట్ రాయాల్సిన అవసరం లేదు. మనం టెన్త్తో చేసుకోవచ్చు, ఇంటర్మీడియట్తో చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ బేస్ ప్రకారము టెన్త్ బేస్ ప్రకారం కూడా మనము Dmlt course చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, సబ్జెక్ట్ కూడా సింపుల్గా ఈజీగానే ఉంటుంది, అంత డెప్త్గా కూడా ఏముండదు. టెన్త్ బేస్ మీదనే ఉంటవి టాపిక్స్ కూడా. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే చేయండి, బాగుంటుంది. ఇది మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నా, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you, thank you so much.